ఆ ఊర్లో అందరూ హిందువులే. కానీ హనుమంతుడి పేరుని ఎవరైనా పలికినా పూజించినా దానిని నేరంగా భావించి వారిని ఆ ఊరు నుంచి వెలేస్తారు. అమ్మో, అసలు ఎందుకంట, ఏం జరిగిందంట తెలుసుకుందాం. భారతదేశంలో ఎక్కడ చూసినా ఆంజనేయ ఆలయాలు దర్శనమిస్తాయి. సాధారణంగా దుష్టశక్తుల బారి నుంచి కాపాడడానికి, బలం చేకూర్చడానికి ఆంజనేయుని పూజిస్తాం. కానీ ఇక్కడ ఒక ఊరుంది. ఆ ఊరిలో హనుమంతుడిని పూజించరు సరికదా, ఉచ్చరించటానికి కూడా ఇష్టపడరు. ఆ ఊరిలో ఎవరికీ ఆంజనేయుడని, హనుమంతుడని, మారుతి అని పేర్లు కూడా పెట్టరు కూడా. ఒకవేళ పొరపాటున పలికితే ఇక అంతే సంగతులు. ఆ ఊరి పేరు Dronagiri. Uttarakhand రాష్ట్రంలోని అల్మోరా జిల్లాలో ఉంది. దేశ రాజధాని ఢిల్లీ నుంచి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఆరు గ్రామాల సమూహంతో ఏర్పడ్డదే Dronagiri. దీనికి గల ఇతర పేర్లు దునగిరి, దూణగిరి. ఈ గ్రామం సముద్ర మట్టానికి ఎనిమిది వేల అడుగుల ఎత్తున కుమవోన్ పర్వత శ్రేణుల్లో ఉంది. Drongiri లో ప్రసిద్ధి చెందిన శక్తిపీఠం కూడా ఉంది. గుడిలో కొలువైన దేవతను దునగిరి దేవిగా కొలుస్తారు. పురాణాల్లో Dronagiri పాండవుల గురువైన ద్రోణాచార్యుడు ఈ ప్రదేశంలోని కొండపై తపస్సు చేశాడు కనుకనే Dronagiri అన్న పేరొచ్చిందని స్థానికులు చెబుతుంటారు. పాండవుల వనవాస సమయంలో కొద్ది రోజుల పాటు ఇక్కడ గడిపినట్టు మహాభారతంలో కూడా పేర్కొన్నారు. దునగిరి దేవిని మహామయ హరిప్రియ అభివర్ణిస్తారు. ఈ శక్తిపీఠానికున్న మరో పేరు ఉగ్రపీఠ. Drongiri లో ఆంజనేయ స్వామిని పూజించరు, ద్వేషిస్తారు. ఏం అంత పాపం ఈ ఊరికి ఆంజనేయ స్వామి ఏం చేశాడనేగా మీ సందేహం. రామాయణ కాలం అంటే treta yuga అని. రాముడు రావణాసురుడు మధ్య యుద్ధం జరిగే సమయంలో Laxmana స్పృహ తప్పి కింద పడిపోతాడు, గుర్తుందా? అప్పుడు ఆంజనేయ స్వామి ఎక్కడో హిమాలయాల పర్వతాల వద్ద ఉన్న సంజీవని పర్వతం తీసుకొచ్చి Laxmana ణ్ణి మూర్ఛ నుండి తప్పిస్తాడు, అవునా? ఆ సంజీవని పర్వతం ఈ Dronagiri ప్రదేశంలోనే ఉండేదట. తాము ఎంతగానో పూజించే ఆ కొండను ఆంజనేయ స్వామి తీసుకెళ్లేసరికి ఇక్కడున్న వారికి కోపం కట్టలు దిగిందట. అప్పట్నుంచి ఆంజనేయ స్వామి పూజలు చేయటం మానేశారు. Dronagiri గ్రామ ప్రజలు ఆంజనేయ స్వామిని ఎంతగా ద్వేషిస్తారంటే, ఒకవేళ ఆంజనేయ స్వామి పేరుని ఎవరైనా పలికినా పూజించినా దానిని నేరంగా భావించి వారిని ఏం చేస్తారో తెలుసా? ఆ ఊరు నుంచి వెలేస్తారట. దునగిరి లేదా Dronagiri ఎలా చేరుకోవాలో చూద్దాం. విమానాశ్రయం ఉధమ్ సింగ్ నగర్లోని పంట్ నగర్ ఎయిర్పోర్ట్ దునగిరికి సమీపాన అల్మోరాకు నూట ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ విమానాశ్రయం ఢిల్లీ నుంచి నేరుగా కనెక్ట్ చేయబడింది. న్యూఢిల్లీ నుంచి కేవలం గంట ప్రయాణంలో పంట్ నగర్ ఎయిర్పోర్ట్ చేరుకోవచ్చు. అక్కడి నుంచి క్యాబ్లు లేదా ట్యాక్సీల్లో ఎక్కి దునగిరి చేరుకోవచ్చు. రైలు మార్గం ఖతోడ్గం రైల్వే స్టేషన్ అల్మోరాకు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. జమ్మూ తావి, శ్రీనగర్, ఢిల్లీ తదితర ప్రాంతాల నుంచి ఈ స్టేషన్కు రైళ్లు వస్తుంటాయి. స్టేషన్ బయట క్యాబ్ లేదా ట్యాక్సీ అద్దెకు తీసుకుని ప్రయాణించవచ్చు. రోడ్డు మార్గాన అయితే డెహ్రాడూన్కి నాలుగు వందల పన్నెండు కిలోమీటర్లు, నైనిటాల్ డెబ్బై ఒక్క కిలోమీటర్లు, అల్మోరా వంద కిలోమీటర్లు, రాణిఖేత్ యాభై కిలోమీటర్లు, ద్వారహాత్ పద్నాలుగు, ఢిల్లీ నాలుగు వందల కిలోమీటర్ల దూరం. ఈ ప్రాంతాలన్నింటి నుంచి Dronagiri గ్రామానికి ప్రభుత్వ, ప్రైవేట్ వాహనాలు కూడా ఉన్నాయి. అదండి, హిందువులందరూ ఉన్నా కూడా హనుమంతుని ఎందుకు పూజించరు ఇప్పుడు అర్థమైందా? చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఇలాంటి ఆశ్చర్యకరమైనవి, అద్భుతమైన అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు మీ సూచనల్ని, సలహాల్ని మాకు అందించండి. సరేనా?